అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్ పేరు ఎట్ the rate naaandhra. Content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విజయవాడలో ఓ పక్కన వరదలు వస్తున్నాయి. వరదలు అంటే అలాంటి ఇలాంటి వరదలు కాదు, వంద సంవత్సరాల్లో ఇప్పటి వరకు ఎరగని వరదలు. జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్ళారు అక్కడికి. ఒక నాయకుడిగా పరామర్శించడానికి వెళ్ళినప్పుడు మీ వెనకాల నేనున్నానమ్మా, తొందరపడకండి, కంగ భయపడకండి, మా పార్టీ తరఫుని మేము ఇది చేస్తున్నాం, మా కార్యకర్తలందరూ మీకు సపోర్ట్గా ఉంటారు అని చెప్పాలి. కానీ తుంగభద్ర దగ్గర నీళ్ళు ఆపేయాలంట ఆయన చెప్తా ఉన్నాడు. ఇవాళ తుంగభద్ర దగ్గర ఒక గేటు కోల్పోతే ఇదే కూటమి ప్రభుత్వం అక్కడ ఆపింది. కళ్ళు మూసిన కళ్ళు కనిపిస్తలేదా సార్ మీకు? అన్నమయ్య గేటు గ్రీజు కూడా పెట్టలేని పరిస్థితుల్లో ముప్పై మంది బలిగొన్నారు, ముప్పై మంది చనిపోయారు, దిక్కు దివాణం లేదు. ఐప్యాక్ షో చూపించావు అక్కడికి వెళ్ళి. ఈ రోజుని కూటమి జనం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు డెబ్బై సంవత్సరాల మనిషి, రాత్రి నుంచి క్రితం రాత్రి నుంచి తెల్లారగట్ల నాలుగు గంటల వరకు పనిచేసి మళ్ళీ వచ్చి మళ్ళీ చేసుకుంటా వెళ్ళి ఎక్కడ ఎవరికి లో ఇబ్బంది లేకుండా నేనున్నానమ్మా అని భరోసా ఇస్తా ఎదరికెళ్తా ఉంటే ఇవాళ బురద రాజకీయాలు చేస్తావా నువ్వు వచ్చి? పదకొండు సీట్లు నీకు ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లా. బుద్ధి మార్చుకో, లేకపోతే వచ్చే ఎలక్షన్లకే నీ ఒక్క సీటు కూడా గ్యారంటీ లేదు, గుర్తుపెట్టుకోండి. వరదల్లో ఉన్నప్పుడు ఏ మానవత్వం ఉన్న మనిషి ఎవరైనా, ముఖ్యంగా ఒక పార్టీ అధినేత బాధ్యతాయుతంగా మాట్లాడాలి. అది మనకు ఎలాగా లేదు, ఎప్పుడూ శవరాజకీయాలే. మారాలి మారాలి, మారకపోతే జనం మార్చేస్తారు, జాగ్రత్త. ఒరే జనాన్ని చూడవయ్యా, వాళ్ళ బాధలు చూడు, హెల్ప్ చేయి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు, మాకు ఇంత భరోసా కల్పించాడని చెప్పి జనాల్లోకి వెళ్ళు. అంతేగాని కుళ్ళు రాజకీయాలు ఏంది, వరదల్లో రాజకీయాలు ఏంది నీకు? జనం అసహించుకుంటున్నారు, గుర్తుపెట్టుకో. ఎప్పుడు వరకు ఇప్పటి వరకు నేను సింగిల్ డిజిట్తో మాట్లాడాను నిన్ను, గుర్తుపెట్టుకో. జనం చీకొడుతున్నారు నిన్ను. ఒక ఆడమహిళ అడిగింది నిన్ను, వాళ్ళు మాత్రం ఏం చేస్తారు సార్ ఒకేసారి ఇంత వరద వస్తే అంటే నీ దగ్గర సమాధానం లేదు.
సమాధానాలు ప్రశ్నలు చాలా ఉన్నాయి, నువ్వు సమాధానం చెప్పలేవు, స్క్రిప్ట్ మాత్రమే చదవగలవు. కాబట్టి నీ స్క్రిప్ట్లతో పాటు కొన్నాళ్ళు మూసుకుని పక్కన కూర్చుంటే వీళ్ళ పని వీళ్ళు చేస్తారు. భరోసా కల్పిస్తూ ఉంటే వెనకాల వచ్చి బెడ్లేస్తావా? జనాలను ఇంకా ఏదో జరిగిపోతుందని ఫీలింగ్ కల్పిస్తావా? Take care. జాగ్రత్తగా మాట్లాడితే నీ పార్టీ భవిష్యత్తు నిలబడుద్ది.